పిట్ రివర్స్ మ్యూజియం ఆక్స్‌ఫర్డ్‌లోని మానవ శాస్త్రం మరియు ప్రపంచ సంపదలు. నేను నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. న్యూబరీ నుండి ఆక్స్‌ఫర్డ్ వరకు ముప్పై రెండు మైళ్ళ దూరం బస్సులో ప్రయాణించి, ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్‌ఫర్డ్ యూనివర్సిటీ నేచురల్ హిస్టరీ మ్యూజియంను సందర్శించాను. ఈ ప్రయాణం దాదాపు రెండు గంటలు పట్టింది. పచ్చని పంట పొలాలు, గ్రామీణ రహదారుల గుండా సాగిన ఈ ప్రయాణం నిజంగా అద్భుతంగా అనిపించింది. ఇంగ్లాండ్లోని ఆక్స్‌ఫర్డ్లో ఉన్న పిట్ రివర్స్ మ్యూజియం, మానవ శాస్త్రం మరియు ప్రపంచ పురావస్తు శాస్త్రానికి అంకితమైన ప్రపంచంలోని అత్యంత అద్భుతమైన మ్యూజియంలలో ఒకటి. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో స్థాపించబడిన ఇది ప్రపంచవ్యాప్తంగా మానవ సృజనాత్మకత, సంస్కృతి మరియు చరిత్రను ప్రదర్శించే అసాధారణ కళాఖండాల సేకరణను కలిగి ఉంది. సందర్శకులు ప్రజలు మరియు నాగరికతల కథలను చెప్పే మనోహరమైన వస్తువులతో నిండిన ప్రదేశంలోకి అడుగుపెడతారు. సాంప్రదాయ మ్యూజియంల మాదిరిగా కాకుండా, పిట్ రివర్స్ దాని ప్రదర్శనలను ప్రాంతం లేదా వయస్సు ఆధారంగా కాకుండా రకాన్ని బట్టి నిర్వహిస్తుంది. దీని అర్థం మీరు అనేక విభిన్న సంస్కృతుల నుండి ఉపకరణాలు, ఆయుధాలు, వస్త్రాలు, ముసుగులు మరియు ఆభరణాలను పక్కపక్కనే ఉంచడాన్ని చూడవచ్చు.
ఈ సేకరణలో పురాతన అవశేషాల నుండి రోజువారీ వస్తువుల వరకు అర మిలియన్ కంటే ఎక్కువ వస్తువులు ఉన్నాయి. మానవ సమాజాలు విభిన్న మార్గాల్లో సాధారణ సవాళ్లను ఎలా పరిష్కరించాయో పోల్చడానికి ఒక ప్రత్యేకమైన మార్గాన్ని అందిస్తాయి. ఈ మ్యూజియం ప్రపంచవ్యాప్తంగా ప్రజల ఉమ్మడి మానవత్వాన్ని హైలైట్ చేస్తుంది. ఆఫ్రికాలోని ఆచార ముసుగుల నుండి ఓషియానియా ఆయుధాలు మరియు ఆసియా వస్త్రాల వరకు, ప్రదర్శనలు సంప్రదాయాలు మరియు జీవనశైలి యొక్క గొప్పతనాన్ని వెల్లడిస్తాయి. ఈ కళాఖండాలు చరిత్రను సంరక్షించడమే కాకుండా సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు మనల్ని కలిపే సంబంధాలను అర్థం చేసుకోవడానికి కూడా సహాయపడతాయి. పిట్ రివర్స్ మ్యూజియం బోధన మరియు పరిశోధనలకు కూడా ఒక ప్రధాన కేంద్రం. ఇది మానవ శాస్త్రం మరియు పురావస్తు శాస్త్రం గురించి తెలుసుకోవాలనుకునే విద్యార్థులు, కుటుంబాలు మరియు సందర్శకులకు ఆకర్షణీయమైన కార్యక్రమాలను అందిస్తుంది. మ్యూజియం యొక్క వాతావరణం ప్రత్యేకమైనది. గాజు కేసులతో నిండిన మసకబారిన గ్యాలరీలు సందర్శకులకు ఆవిష్కరణ భావాన్ని ఇస్తాయి, వారు నిధితో నిండిన ఆర్కైవ్ను అన్వేషిస్తున్నట్లుగా. దాని విస్తారమైన మరియు వైవిధ్యమైన సేకరణతో, పిట్ రివర్స్ మ్యూజియం ప్రపంచంలోని ప్రతి మూల నుండి వచ్చిన ప్రజల జీవితాల్లోకి ఒక కిటికీని అందిస్తుంది. ఇది మ్యూజియం కంటే ఎక్కువ, ఇది మానవ చరిత్ర, సంస్కృతి మరియు ఊహల ద్వారా ఒక ప్రయాణం. ఇక్కడి సందర్శన ఖచ్చితంగా ఉత్సుకతను మరియు మానవత్వం యొక్క ఉమ్మడి వారసత్వం యొక్క లోతైన ప్రశంసను ప్రేరేపిస్తుంది.
సీనియర్ సిటిజన్గా నేను రైల్ కార్డు, బస్ పాస్ ఉపయోగించి చేసిన ఈ ఉచిత ప్రయాణం నాకు చాలా ఆనందంగా అనిపించింది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.